ప్రాణం అంటే లైఫ్ ఎనర్జీ, జీవశక్తి, మనలో ఉండే శక్తి, జీవశక్తి. అండ్ యమ అంటే to control over it. It means like దానికి మనం నియంత్రించడం అనమాట. మనలో ఉన్న జీవశక్తిని మనం నియంత్రించడం. సో మనం ఈరోజు నాడిశుద్ధి ప్రాణాయామం నేర్చుకుంటాము. నాడిశుద్ధి అంటే ఏంటంటే నాడుల్ని శుద్ధి చేయడం. యోగాలో ఏం చెప్తారంటే డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి మన శరీరంలో. సో అవి వచ్చేసి ముప్పై ఆరు వేలు ఈడ నుంచి ముప్పై ఆరు వేలు పింగాళ నుంచి పాస్ అవుతూ ఉంటాయి. నాడులు అంటే నర్వ్స్ కాదు, నరాలు కాదు. మనం ఓపెన్ చేసి మన బాడీని కట్ చేసి ఓపెన్ చేస్తే మనం నాడుల్ని చూడలేము. అందులో ఏంటంటే మన ఎనర్జీ అనేది మూవ్ అవుతుంది అనమాట. అవి ఛానల్స్, ఎనర్జీ మూవ్ అయ్యే channels. So there are two basic nadis, రెండు బేసిక్ నాడులు ఉంటాయి, ఈడ అండ్ పింగాళ. ఎడమ వైపు ఉండేది ఎడమ వైపు ఉండేది ఈడ, కుడివైపు ఉండేది పింగాళ. సో నాడి శుద్ధి ఏంటంటే ఈ రెండు నాడుల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. సో ఇంకొక విధానంలో ఎలా చెప్తారు అంటే ఇది వచ్చేసి సన్, ఇది వచ్చేసి మూన్, ఈడ and Pingala. And Pingala represents masculine in nature, అంటే పురుషతత్వాన్ని కలిగి ఉంటుంది. ఈడ వచ్చేసి ఫెమినైన్ ఇన్ నేచర్, అంటే స్త్రీతత్వాన్ని కలిగి ఉంటుంది. ఇవి రెండు మన శరీరంలోనే ఉంటాయి అన్నమాట, రెండు శక్తులు కూడా, పురుష అండ్ స్త్రీ. మనం ఇవి రెండింటిని బ్యాలెన్స్ చేయగలిగితే మన శరీరంలో ఉన్న ప్రాణశక్తిని మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. సో నాడిశుద్ధి మనకి ఈ రెండింటిని ఈడ అండ్ పింగాళాని బ్యాలెన్స్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇవి రెండు బ్యాలెన్స్ అయితే మనం ఏదైనా చేయగలుగుతాం మన జీవితంలో, లైక్ ఏమ ఏమనుకుంటే అది చేయగలుగుతాం అనమాట. మే మేజర్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయంటే ఇవి రెండు ఇంబ్యాలెన్స్ అవడం వల్లే, ఈడ అండ్ పింగాళ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి మనకి. బ్రెయిన్లో మనకి రైట్ సైడ్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ బ్రెయిన్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. It means like physical activity. And left side నాడి ఈడ వచ్చేసి మన బ్రెయిన్లో ఉన్న రైట్ సైడ్ రైట్ సైడ్ బ్రెయిన్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. It is mental activity అనమాట. So both physical and mental activity రెండు కూడా ఎప్పుడైతే బ్యాలెన్స్ అవుతాయో సో మనం మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఫోకస్ పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది, థాట్స్ రెడ్యూస్ అవుతాయి, ఎమోషన్స్ని కూడా మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. Not control, like బ్యాలెన్స్డ్గా ఉంటాం ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే, కోపం వచ్చినా లైక్ బాధ వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మనం హ్యాండిల్ చేయగలుగుతాం బ్యాలెన్స్డ్గా. సో నాడి శుద్ధి మెయిన్గా ఇవి రెండు ఈడ అండ్ పింగాళని యాక్టివేట్ చేసి బ్యాలెన్స్ చేసి, అండ్ సెంట్రల్ నాడి సుషుమ్నా అని ఉంటుంది మనకి ఇవి రెండు. సో దీన్ని యాక్టివేట్ చేస్తుంది సుషుమ్నాని. సుషుమ్నా యాక్టివే యాక్టివేట్ అయితే ఎనర్జీ అనేది నార్మల్గా ఫ్లో అవుతుంది, యాక్టివేట్ అవుతుంది అనమాట. సో నాడి శుద్ధి ఎలా చేయాలి అంటే నార్మల్గా క్రాస్ లెగ్డ్ పోస్చర్లో కూర్చోండి.
అర్ధ సిద్ధాసన, అర్ధ అర్ధ పద్మాసన, మీరు ఏది నేర్చుకుంటే అది కంఫర్టబుల్గా ఎలా కూర్చోగలిగితే అలా కూర్చోండి. స్పైన్ వెన్నుముక్క మీరు స్ట్రైట్గా పెట్టండి. ఫస్ట్ చూడండి, కుడి చేతిని మనం ఉపయోగించాలి నాడి శుద్ధి చేసేటప్పుడు. మన మిడిల్ ఫింగర్, రింగ్ ఫింగర్ ఉంది, ఇది పాయింట్ ఫింగర్ ఉంది కదా, ఇండెక్స్ ఫింగర్, ఇవి రెండింటిని ఫోల్డ్ చేయాలి. రింగ్ ఫింగర్, దీన్ని ఉంగరపు వేలు, బొటన వేలు, ఇవి రెండింటిని ఉపయోగించాలి. సో ఇవి నాలుగు వేళ్ళు ఇలా కలిసి ఉండాలి. అండ్ ఈ బొటన వేలును ఉపయోగించి రైట్ సైడ్ రైట్ సైడ్ నాస్ట్రిల్ని క్లోజ్ చేయాలి. కుడివైపు దాన్ని కుడివైపుని క్లోజ్ చేసి ఎడం వైపు నుంచి శ్వాస వదలాలి కంప్లీట్గా. వదిలిన తర్వాత మళ్ళీ ఎడం వైపు నాస్ట్రిల్ని రింగ్ ఫింగర్తో క్లోజ్ చేసి కుడివైపు ఓపెన్ చేసి కుడివైపు నుంచి శ్వాస తీసుకోవాలి. సో ఎడమ నుంచి ఎప్పుడు శ్వాస వదలాలి, కుడి నుంచి శ్వాస తీసుకోవాలి. అండ్ ఆల్వేస్ మీరు మొదలు పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా శ్వాస వదులుతూ ప్రాణాయామాన్ని మొదలు పెట్టాలి ఎడం వైపు నుంచి. అలాగే ముగించేటప్పుడు కూడా ఎడం వైపు నుంచి శ్వాస వదులుతూనే ముగించాలి pranayamam. అండ్ pranayamam చేసేటప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మనం బ్రీతింగ్ శ్వాస తీసుకునేటప్పుడు ఎంత స్లోగా వీలైతే అంత స్లోగా జెంటిల్గా తీసుకోవాలి. Don't do it ఫా అంటే ఫాస్ట్గా ఫోర్స్ఫుల్గా చేయొద్దు, like not like that. So చాలా స్లోగా చేయాలన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే పక్షీక ఉంటుంది కదా, పక్షీక తీసుకొచ్చి మన నోస్ ముందు పెడితే మనం బ్రీతింగ్ తీసుకునేటప్పుడు అది కదలకూడదు, అంత మెల్లగా మనం pranayamam తీసుకోవాలి, చేయాలి ఏదైనా సరే. ఎక్సెప్ట్ కొన్ని ఫోర్స్ఫుల్ ప్రాణాయామాస్ ఉంటాయి, కపాలభాతి లాంటివి, అవి కొంచెం అబ్డామిన్ మీద వర్క్ చేస్తాయి కాబట్టి అది ఫోర్స్ఫుల్, నార్మల్గా ఫోర్స్ఫుల్గా చేయాలి. అది కాకుండా ఏ pranayamam చేసినా కూడా చాలా జెంటిల్గా మెల్లగా చేయాలన్నమాట. ఐస్ క్లోజ్ చేసుకోండి. ఐస్ క్లోజ్ చేసి మనం అందరం ఒకసారి నాడి శుద్ధి చేద్దాము, ఒక ఐదు నిమిషాలు చేద్దాము. హెడ్ స్ట్రైట్గా పెట్టండి. స్పెక్టికల్స్ ఉంటే రిమూవ్ చేసేసేయండి, స్పెక్ట్స్ తీసేసి పక్కన పెట్టేసేయండి. ఎడమ చేతిని ఇలా అరచేతిని పైకి పెట్టి ఇలా లూజ్గా జస్ట్ కాళ్ళ మధ్యలో పెట్టి కుడి చేతిని point and middle finger fold చేసి బొటన వేలుతో కుడివైపు నాస్ట్రిల్ని క్లోజ్ చేయండి. ఎడమ వైపు నుంచి శ్వాసని మెల్లగా వదలండి. కళ్ళు మూసుకోండి. శ్వాస మొత్తం వదిలేసాక ఎడమ నాస్ట్రిల్ని క్లోజ్ చేసి కుడి నాస్ట్రిల్ని ఓపెన్ చేసి కుడివైపు నుంచి శ్వాసను తీసుకోండి. జస్ట్ శ్వాస మీదే ధ్యాస ఉంచండి.
మళ్ళీ శ్వాస పూర్తిగా తీసుకున్న తర్వాత కుడి నాస్ట్రిల్ని క్లోజ్ చేసి ఎడమ వైపు నుంచి శ్వాసను వదలండి. Take deep inhalation and exhalation as gentle as possible. ఎంత జెంటిల్గా వీలైతే, ఎంత మెల్లగా వీలైతే అంత మెల్లగా తీసుకోండి. పొద్దున్నే లేవగానే బెడ్ మీద కూర్చుని మీరు ఈ pranayamam నాడిశుద్ధి చేస్తే మీకు రోజంతా చాలా యాక్టివ్గా ఉంటుంది. అలాగే రాత్రి పడుకునే ముందు జనరల్గా సరిగా నిద్ర పట్టదు, స్ట్రెస్ వల్ల, ఆలోచనల వల్ల పడుకున్న వెంటనే నిద్ర రాదు. అండ్ బ్యాడ్ డ్రీమ్స్, పీడకలు వస్తూ ఉంటాయి. ఎవరికైనా పీడకళ్ళు, డిస్టర్బ్ స్లీప్ ఉన్నా కూడా నాడిశుద్ధి ప్రాణాయామం రోజు మీరు పడుకునే ముందు ఒక ఐదు నుంచి పది నిమిషాలు చేస్తే కనుక ఆ థాట్స్ అనేవి రెడ్యూస్ అయ్యి డ్రీమ్స్ కూడా అంటే మంచిగా నిద్ర పడుతుంది మనకి, సౌండ్ స్లీప్ వస్తుందన్నమాట. అండ్ ఆల్సో స్ట్రెస్ కానీ, ఎప్పుడైనా మీకు స్ట్రెస్గా అనిపించినప్పుడు, ఏదైనా టెన్షన్ ఉన్నప్పుడు జస్ట్ కూర్చుని నాడిశుద్ధి చేయండి. So it will relax you completely. కంప్లీట్గా మీరు రిలాక్స్ అవుతారు నాడిశుద్ధి చేస్తే. ఈడా పింగాళ ఎప్పుడైతే బ్యాలెన్స్ అవుతుందో ఆటోమేటిక్గా మీ ఫిజికల్ అండ్ మెంటల్ యాక్టివిటీ రెండు కూడా బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట బాడీలో. అవి బ్యాలెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆర్గాన్స్ కూడా, మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ కూడా ప్రాపర్గా వర్క్ చేస్తాయి. సో ఇది ప్రాణాయామాస్ అనేవి చాలా బెస్ట్ ప్రాక్టీసెస్. అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయని వాళ్ళకి లైక్ ప్రాణాయామాస్ చేసుకున్నా కూడా, కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా చేయాలి. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మనకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఏం చేస్తారు డాక్టర్? మెడిసిన్ ఇచ్చి ఎన్ని డేస్ వాడమంటారు? కోర్స్ ఇస్తారు, ఒక వారం రోజులు, పది రోజులు, అంటే మన కంప్లైంట్ బట్టి నెల రోజులు, మూడు నెలలు వాడమంటారు. అలాగే yoga కూడా అంతే. ఒక రోజు చేసి అయ్యో నాకు రిజల్ట్ కనిపించట్లేదు, రెండు రోజులు చేసి కనిపించట్లేదు అంటే అవ్వదు. కంటిన్యూస్గా అట్లీస్ట్ మినిమం ఒక త్రీ మంత్స్ చేయాలి మీరు. చేస్తేనే మీకు బాడీలో ఆ రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. సో రెగ్యులర్గా చేస్తే ఆటోమేటిక్గా చేంజెస్ అవే వస్తాయి అండ్ లాంగ్ టర్మ్ రిజల్ట్స్ మీకు ఉంటాయి. లైక్ అంటే ఇప్పుడు అవి ఒకసారి మీకు చేంజ్ వచ్చింది అంటే మళ్ళీ మీకు అందులో పోవడానికి ఇంకా చాలా రోజులు పడుతుంది, అది అలా ఉండిపోతుంది మన శరీరంలో అంతే ఆ బెనిఫిట్ అనేది. సో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి.